అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఎక్కడ వేదిక దొరికినా ఎక్కడ వేదిక దొరికినా పార్టీ ఆఫీస్ సమావేశం కావచ్చు, కలెక్టర్ల సమావేశం కావచ్చు, అఫ్ కోర్స్ రెండింటికి పెద్ద తేడా లేకుండా పోయిందనుకోండి, ఎందుకంటే ఐఏఎస్లో కూడా రాజకీయాలే మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ఈ ఏ మీటింగ్ చూసినా తాజాగా కూడా చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి విపరీతమైన ఆర్థిక విధ్వంసం చేశారు, నేను ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే భయం వేస్తుంది. తాజాగా కూడా అంటున్నారు, నా గురించి మీకు తెలుసు కదా, నేను యాక్చువల్గా చెప్పిన దానికన్నా ఎక్కువ ఇచ్చే మనిషిని నేను, కానీ ఇప్పుడు ఇవ్వాలి అంటే భయం వేస్తుంది అంటున్నారు. అయినా చంద్రబాబు నాయుడు గారు మొహమాటం ఎందుకు సార్, ఎటు ఇవ్వలేరు, ఇలా డొంక తిరుగుడు ఎందుకు, డైరెక్ట్గా ఇవ్వలేము, ఏమన్నా సాధ్యమైనవైతే ఇస్తాము, ప్రజలు మీరు అర్థం చేసుకోండి, మా ప్రియారిటీ అమరావతి, అమరావతి మీదే మొత్తం పెడతాం, అమరావతి బిల్డింగ్లు కట్టే కొద్దీ మీరు రాష్ట్ర వ్యాప్తంగా సంతోషించి నాకు పాలాభిషేకాలు చేయండి, మీరందరూ కూడా ఆనందంతో ఇంట్లో కీరు పాయసం చేసుకొని తినండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని మీద విజయోత్సవాలు నిర్వహించండి, అక్కడ బిల్డింగ్లు వేసే కొద్దీ అని ఓపెన్గా చెబితే సరిపోయేదానికి. అని పైపెచ్చు జనాలకు కూడా తెలుసుగా చంద్రబాబు నాయుడు గారు కంప్లీట్గా నేను ఇచ్చే చెప్పిన దానికన్నా ఎక్కువ ఇచ్చే మనిషినే అంటారు. అసలు చెప్పినవే వెబ్సైట్ నుంచి కూడా తీసేసి చెప్పిన మేనిఫెస్టోను చెత్తబుట్టలో పడేశారు అన్నది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలుసు, అది వాళ్ళకు తెలుసు, జనానికి తెలియదా? ఇవన్నీ ఇవన్నీ జనానికి కూడా తెలుసు కదా. మరి ఇంకా జనానికి తెలిసే ఓట్లు వేశారు. అండ్ జనాలు అవన్నీ ఇవ్వకున్నా కూడా అబ్బే వాళ్ళేం పెద్ద బాధపడరు, వాళ్ళకి ఇచ్చామా ఇవ్వమా అన్నది కాదు పాయింట్. ప్రధానంగా ఏదైనా చెవులకు వింపుగా ఉండేటట్లు ప్రచారం చేస్తున్నామా, చెవులకు వింపుగా ఉండేటట్లు ఏదైనా కనుక మనం అంటే ఏమైనా క్రియేట్ చేస్తున్నామా, మంచి మంచిగా బిల్డింగ్లు గ్రాఫిక్స్లో చూసి ఇంకేదైనా కనుక జగన్ను బూచిగా చూపించి భయపెడుతున్నామా, ఇవే ప్రధానం. మనం విద్యను ప్రైవేటైజ్ చేసినా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టినా, అవి మన కులపాల చేతిలో పెట్టినా, పక్క కులపాల చేతిలో పెట్టినా, గ్రామీణ ప్రాంతాల్లో టోల్గేట్లు పెట్టు, లేకపోతే ఇచ్చిన హామీలు అమలు చేయకపో, ఇవంతా ఎవరికి కావాలి? ఇప్పుడు చేయకండి సార్ పైపెచ్చు, ఏం చేయకండి, మొహమాటం ఎందుకు, చెయ్యము, ఇచ్చిన మాట మీద ఖచ్చితంగా నిలబడరు అన్నది చంద్రబాబు సార్ మనకు ఉన్నటువంటి బ్రాండే. ఇప్పుడు కొత్తగా మరి మొహమాటము పోయి మొహమాటానికి పోయి సాధ్యం కాకుండా మీరు ఇబ్బందుల్లో పడి ఆ బ్రాండ్ని చెడగొట్టుకోవడం ఎందుకు? ఇటు ఇటు ఈ సంవత్సరం అమ్మ అమ్మఒడి లేదు, ఈ సంవత్సరం రైతు భరోసా లేదు, అసలు మూడు గ్యాస్ సిలిండర్లు లేవు, ఇంటింటికి ఇచ్చే రేషన్ లేదు, మరి ఇంకా ఆ ఫ్రీ బస్ అనేది ఏదో మరి ఆగస్టు పదిహేను అన్నారు, ఉందో లేదో తెలియదు, దాని మీద అప్డేట్ లేదు.
ఏం లేవు కదా. మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పదహైదు వందలు నెలకి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామన్నారు. ఇవి ఏవీ లేవు కదా. ఒక్కటైనా ఉందా? ఒక్కటి లేదు. ఆ లేకపోవడమే చంద్రబాబు సార్ ఇమేజ్ను పెంచుతుంది. ఎందుకని చంద్రబాబు సార్ మాట చెప్తారు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత సార్కి ఎక్కడ లేని రాష్ట్రం మీద దేశం మీద బాధ్యత గుర్తొస్తుంది. అందుకని చెప్పి దేశ ప్రేమికుడు చంద్రబాబు సార్ అందుకని మాట మీద నిలబడడు. ఏ రాజకీయం కోసం ఎన్నే చెబుతారు అవన్నీ పట్టించుకుంటా బత్తి అని చెప్పి జనాలు కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. దీన్ని అమలు చేయాల్సిన అవసరం ఏముంది? జనాలకు అవన్నీ అవసరం లేదు కూడా. జనాలకు ఏం అవసరం అవన్నీ? వాళ్ళకి తెలియదా? రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ఏమీ అమలు చేయలేదు, అండ్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ మేనిఫెస్టో ఇచ్చినప్పుడు అన్నీ అమలు చేశాడు అన్న డిఫరెన్స్ కానీ వాళ్ళకి తెలియదా? తెలుసు, కానీ వాళ్ళకి అవన్నీ అవసరం లేదు. వాళ్ళకి ఏమైనా చెవులకు వింపుగా ఉండాలి. ఇంటి నుండి కష్టాలున్నా అబ్బే వాళ్ళేం పెద్ద పట్టించుకోరు. వాళ్ళ పిల్లలకు మంచిగా విద్య ఉన్న అవసరం లేదు, వైద్యం లేకుండా అవసరం లేదు, ఏ ఇవంతా ఏం అవసరం సార్? మొహమాట పడాల్సిన అవసరం లేదు. మీరు ఓపెన్గానే చెప్పేయండి. ఇప్పుడు చెప్పేశారు ఈ సంవత్సరం మొత్తం అన్ని అసెంబ్లీలు ఎక్కేసాయి. నెక్స్ట్ సంవత్సరం కూడా ఏమి అన్నీ ఒకటి రెండు చేస్తే చేయండి, లేకుంటే అవి కూడా అసెంబ్లీలు ఎక్కిచ్చేయండి. మొత్తం అమరావతి మీద పెట్టండి, దాన్ని విచ్చలవిడిగా ప్రచారం చేసి ప్రపంచ నగరం కాబోతుంది అని చెప్పి దాన్నే ప్రచారం చేయండి. వాళ్ళ కడుపులు నిండిపోతాయి బ్రహ్మాండంగా. తర్వాత వాళ్ళ పిల్లలు వచ్చి భవిష్యత్తులో అమరావతిలో పెద్ద పెద్ద బిల్డింగ్లు నీడన శనిక్కాయలు మొక్కజొన్న కంకులు అమ్ముకునే అనుమతిస్తామని చెప్పి చెబితే సరిపోతుంది. దానికి ఎందుకు సార్ అనవసరమైన మొహమాట పోతారు మీరు? చేయలేం చేయలేమని చేయలేమని ఓపెన్గా చెప్పేసి ఆ మాట మీద నిలబడండి సార్, జనాలు సాటిస్ఫై అవుతారు.